సర్వీస్ అథారిటీలో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఏ చట్టాల గురించి అయితే డిస్కస్ చేశామో ఆ చట్టాల గురించి ఆ చట్టాల ద్వారా మీకు న్యాయ సహాయం కావాలంటే మీరు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ అప్రోచ్ కావచ్చు మీకు లీగల్ అయి ఉంటుంది కౌన్సిలింగ్ ఇస్తారు మరియు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చు కూడా చెప్తా సో చట్టాలు ఉన్నవి అని తెలుసుకోవడం ఎంత ముఖ్యమో దాన్ని ఎగ్జిక్యూట్ చేయించుకుని మనకి అమలుపరుచుకోవడానికి ఏ ఆర్గాన్స్ ఉన్నాయన్నదో ఏ సంస్థలు ఉన్నాయన్నో కూడా తెలుసుకోవడం ఏ అంతే కదా మనం ఊరెళ్ళాలనుకోండి ఎన్ని రకాలు తెలియపోతాయి కదా సో

తిరచు బి సేవేసే సేవేసే దారికిస్ డోర్స్ అప్రోచ్ అవచ్చు ఎని సహాయం కొరయొందుతుండి సో దీంట్లో కటారు ఇక ఇన్ని చట్టాలకి అవగాహన కలిగే చాససన జరుగుతుందంటే విధాన సే సమాధానమి టాపిక్ సబ్జెక్ట్ విధానం అంటే మన పార్లమెంట్ పార్లమెంట్ ఉమెన్స్ కి అంటే మహిళలకి సమాన హక్కులు క్రియేట్ చేస్తూ ఈ సొసైటీలో కొంచెం వనరులు సెక్షన్ కింద ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి